హాయ్ అండి, welcome to my channel A B Home Kitchen. నేను ఈరోజు హోటల్ స్టైల్లో ఇడ్లీ సాఫ్ట్ సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే వెన్న పూసలా కరిగిపోయేలాంటి ఇడ్లీ చేస్తున్నానండి. ఈ మెజర్మెంట్స్తో వాడితే చేస్తే చాలా సాఫ్ట్గా ఇడ్లీ వస్తుంది. మరి ఎక్కడ మీరు కూడా స్కిప్ చేయకుండా వీడియోని ఫుల్గా చూసేయండి. ఈ మెజర్మెంట్స్ వాడితే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఇడ్లీ రవ్వ వాడకుండానే ఇడ్లీ సాఫ్ట్గా చేశాను. మా ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తిన్నారండి. ఇప్పుడు ఎలా చేస్తాననేది మీరు వీడియో చూసేయండి. ఇక్కడ ఒక చిన్న ఒక glass three by fourth glass మినపప్పు తీసుకున్నానండి. మినపప్పు ఒక బౌల్లోకి తీసుకునేసి అలాగే అదే three by fourth glass idli rice అండి. మనకి సూపర్ మార్కెట్లలో ఇవి ఇప్పుడు అవైలబుల్గా ఉంటుంది. ఇది దోశకి ప్లస్ ఇడ్లీకి వాడచ్చు వీటిని. చూశారు కదా, త్రీ బై ఫోర్త్ తీసుకున్నాను. ఇవి కూడా వేసేసానండి బౌల్లోకి. అలాగే అదే త్రీ బై ఫోర్త్ గ్లాసు ఉప్పుడు బియ్యం తీసుకున్నానండి. ఇవి మనకి ఉప్పుడు బియ్యం అనేది ఇవి కూడా దోశకి ఇడ్లీకి వాడతారు. మన చిత్తూరు చిత్తూరు డిస్టిక్ వైపు ఎక్కువగా వాడతారండి వీటిని. చాలా సాఫ్ట్గా ఉన్న ఇడ్లీలు అయితే చాలా బాగా వస్తాయి, దోశలు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇక్కడ కొన్ని మెంతులు వేసుకున్నానండి. మెంతులు వేసుకుని ఒకసారి బాగా వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక వీటిని వాటర్ అనేది పడేసి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అవి బాగా నానాలి కదా, three hours three to four hours బాగా నానాలి. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ గ్లాస్ అటుకులు వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. చూడండి, ఇది ఇక్కడ నేను పిండి మిక్సీకి పట్టట్లేదండి. ఈ ఇక్కడ మాకు మా టెన్ రూపీస్ అనేది ఇస్తే ఇక్కడ మాకు పిండి చాలా సాఫ్ట్గా పట్టిస్తారు. మేము ప్రతిసారి కూడా ఇక్కడే పట్టించుకుంటామండి. ఫైనల్గా నేను బియ్యమును అలాగే అటుకులు పోసి ఈ కంటైనర్లో ఇచ్చి పంపించాను. ఇలా వచ్చేసింది. ఓవర్ నైట్ అంతా ఈ పిండిని నానబెట్టేశాక చూడండి ఎంత బాగా పొంగిందో. ఈ పిండిని ఒకసారి ఇలా బాగా గరిటె తీసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్టు, అలాగే కొంచెం బేకింగ్ పౌడర్ కూడా వేసుకొనేసి, బేకింగ్ సోడా అండి, బేకింగ్ సోడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొనేసి మనకు కావలసిన కన్సిస్టెన్సీ ఇడ్లీ ఎలా అనేది చూసుకొని వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఇడ్లీ ప్లేట్స్ ఉన్నాయి కదండి, ఇడ్లీ ఇడ్లీ ప్లేట్స్లోకి కొంచెం ఆయిల్ తీసుకొనేసి ఇట్లా మౌల్స్కి అంతా నేను ఆయిల్ అనేది అప్లై చేసేసుకుంటున్నాను. ఆయిల్ అప్లై చేసుకున్నాక ఇందులోకి ఇడ్లీ బ్యాటర్ అనేది ఒక్కొక్క మౌల్డ్లోకి ఇలా వేసేసుకునేసి ఇప్పుడు నేను ఇక్కడ స్టీమర్ అయితే నాకు రెడీగా ఉందండి. చూడండి బాగా పొగలు పోతున్నాయి. ఇప్పుడు ఈ స్టీమర్లకి ఇడ్లీ ప్లేట్లు అనేది ఇలా పెట్టేసుకుంటున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనము ఇది ఓపెన్ చేసి చూసి ఇడ్లీ సాఫ్ట్గా అయిపోతుంది. ఈలోపు ఇక్కడ నేను పల్లీలు వేయించుకుంటున్నానండి. మేము చట్నీకి పల్లీలు కొద్దిగా వేగాక అలాగే పప్పులు వేసుకుంటున్నాను. పప్పులు వేసుకునేసి ఒక రెండు మూడు స్పూన్లు ఉంటాయండి పప్పులు, అవి కూడా వేసుకొని బాగా వేయి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అవి దించేసి ఇందులోకి కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఓ పది పదహైదు వరకు ఉంటాయి. ఇవి కొంచెం స్పైసీగా ఉంటాయండి, అందుకే వేసుకుంటున్నాను. మీకు కారం బట్టి వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసేసి అవి బాగా వేగేంత వరకు పెట్టేసి దించేసి మన ఇదే ఇదే కడాయిలోకి కొంచెం ఇంకో స్పూన్ వరకు ఆయిల్ వేసేసి అలాగే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా ఇంగువ, అలాగే పచ్చి కరివేపాకు ఇవి కూడా వేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇక్కడ మిక్సీ జారు తీసుకునేసి అక్కడ వెల్లుల్లి తీసుకుంటున్నాను, అలాగే ఆనియను, అలాగే రెడ్ చిల్లీ పౌడర్ తీసుకుంటున్నానండి. ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ తీసుకునేసి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకునేసి కొంచెం షుగర్ కూడా వేసుకుంటున్నాను. షుగర్ ఎందుకంటే సాల్ట్ కానీ మనకి స్పైసీ కారం కానీ బ్యాలెన్స్డ్గా ఉండడానికని కొంచెం షుగర్ వేస్తున్నాను. ఇక్కడ మనకి రెడ్ చట్నీ రెడీ అయిపోయింది. అలాగే ఇప్పుడు నేను ఇక్కడ మిక్సీ గిన్నె కడగకుండానే ఇలాగే నేను వేసుకుంటున్నానండి. నాకు ఇలా అంటే చాలా ఇష్టం చట్నీ. ఆ టూ ఫ్లేవర్స్ అనేది కలిస్తే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ వేయించిన పల్లీలు, అలాగే పప్పులు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు కూడా వేసుకొనేసి కొంచెం చింతపండు పీస్ వేసుకుంటున్నానండి. అలాగే కొత్తిమీర ఇవన్నీ వేసుకొనేసి కొంచెం వాటర్ పట్టేసుకొని మిక్సీకి ఇలా చట్నీ పట్టేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను చట్నీ. చూడండి మనకు కొంచెం గట్టిగా వచ్చింది కన్సిస్టెన్సీ అనేది. ఇడ్లీలోకి మరీ ఇంత గట్టిగా ఉండదు, బాగుండదు కాబట్టి కొంచెం వాటర్ కూడా వేసుకుందాము. ఈ చట్నీ ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకునేసి ఇప్పుడు అదే మిక్సీ జారులో కొన్ని వాటర్ అనేది వేసేసి అంత మొత్తం కూడా వా ఇలా ఇలా ఒక్కసారి తిప్పేసుకొని ఇందులోకి వేసేసుకొని కలిపేసుకుందామండి. చట్నీ అనేది లూజ్గా ఉంటేనే చాలా బాగుంటుంది తినడానికి కూడా. ఇప్పుడు మనం వేయించుకున్న పోపు ఉంది కదా, అందులో అది ఇందులోకి వేసేసుకుందామండి. చూసారు కదా, కారము అనేది నేను ఇందులోకి రెడ్ చట్నీ అలాగే మన నార్మల్ పీనట్ చట్నీ కూడా వేసి చేశాను. ఇప్పుడు ఇడ్లీ చూడండి ఒకసారి ఎంత బాగా సాఫ్ట్గా పొంగినాయో బాగా చూసారు కదా. ఇప్పుడు ఇడ్లీ ఇప్పుడు మనమైతే ఇడ్లీని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. ఇలా ఒక్కొక్కటిగా మనకి ఇడ్లీ తీసుకుని సర్వ్ చేసుకుంటుంటే తింటుంటే ఎంత బాగుంటుందండి. ఆ చట్నీను ఆ కారానికి చాలా బాగుంటుంది. ఇందులోకి సాంబార్ కూడా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నే ఇడ్లీ రవ్వ వాడకుండానే ఈజీ ప్రాసెస్లో నేను చేసిన ఇడ్లీ మీరు కూడా ఒకసారి చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ప్రతి వీడియోస్ నేను సింపుల్ వీడియోస్ మీకు వీడియోని షేర్ చేస్తుంటున్నాను. చూడండి, ఇడ్లీ అయితే సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు నేను చెప్పిన మెజర్మెంట్లు మీరు చేస్తే గాన చాలా బాగుంటుంది. ఇడ్లీ అనేది సాఫ్ట్గా స్పాంజీగా వస్తుందండి ఇట్లా చేసే ఇడ్లీ. మరి మీరు కూడా చేసేసి నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కేస్తే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫాలో అవ్వండి. Thanks for watching my channel.